మాధురి గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. భగవంతుడు మనకు రెండు చెవులు ఇచ్చాడు, ఒక నోరు ఇచ్చాడు, ఒక నాలుక. అంటే ఎక్కువ వినాలి, తక్కువ మాట్లాడాలని. కానీ మనం అందరం రివర్స్ చేస్తుంటాం అన్నమాట. అందుకే అంటే రెండు చెవులు ఇచ్చాడు అంటే ఎక్కువ వినాలి అని అర్థం. రెండు నాలుకలు ఇవ్వలేదు కదా. కాబట్టి మనం భగవంతుడు ప్రసాదించిన ఎన్నో అద్భుతాలు ఉన్నాయి, దాంట్లో ఒక అద్భుతం సంగీతం అన్నమాట. స్నానమందు లేదు, పానమందు లేదు, మంత్రతంత్రములందు మహిమ లేదు, గుణము కుదిరెనేని ఘనయోగి తానౌను. కాళికాంబ హంస కాళికాంబ. అన్ని సాధనల యొక్క అంతిమ లక్ష్యం భగవంతుని చేరుకోవడం. గుణము కుదిరినేని ఘనయోగి తానవును అంటున్నాడు వీరబ్రహ్మేంద్ర స్వామి. ఫైనల్గా నీ గుణం కుదరాలి అని చెప్తున్నాడు. ఈరోజు మన పూజ్య గురుమ శ్రీ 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 మహాయోగిని మహాలక్ష్మి గారి జన్మదినం మనందరికీ తెలుసు. మనమందరం ఈరోజు ఈ యొక్క అకేషన్లో సిద్ధ మహాయోగ ఆధ్యాత్మిక కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడికి విచ్చేశారు. మనందరం చాలా సంతోషం. ఈ అవకాశాన్ని మనం గురుమ సమక్షంలో ఎక్కువ సమయం బీజమంత్రం అంటే మనకు లోపల మంత్రం చాటింగ్ చేయడానికి ఏం ప్రాబ్లం లేదు, సాధన కళ్ళు మూయాలంటే ప్రాబ్లం. కాబట్టి మన సాధన సాధన అనే విషయం మీకు అందరికీ తెలిసే ఉంటుంది. కాబట్టి అనునిత్యం సాధన, సర్వకాల సర్వావస్థలో సాధన, తిన్నా సాధన, మనం నడుస్తూ ఉన్న సాధన. కాబట్టి మంత్రానికి ఎలాంటి ఇదేం లేదండి. మరొకసారి మీ ఫోన్లో ఒకసారి చూసుకోండి.